వెంకట్ గారు డాలస్లో పదిహేను సంవత్సరాలుగా ఉన్నారు. మాకు అక్కడ బాగా పరిచయం. ఆయన గారు ఇక్కడే ఉంటుంది, ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడు ఏదో ఒకటి చేయాలని. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అన్నా కూడా విపరీతమైనటువంటి అభిమానం. ఇప్పుడు చూస్తా ఉన్నాను, ఒక ప్లాన్ తోటి చాలామంది ఈ ట్రైనింగ్ సెంటర్లు పెడతారు, కానీ ఒక ప్లాన్, ఒక పద్ధతి, ఎందుకు చేస్తున్నాం అనేటువంటి క్లారిటీతో వచ్చారు. ఎక్కువ మందిని తీసుకోకుండా ఒక యాభై మందిని తీసుకొని ప్రతి మూడు నెలలకి ఆ యాభై మందిలో దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ అందరికీ ఉద్యోగాలు వచ్చే విధంగా ట్రైనింగ్ ఇచ్చామంటే ఇచ్చామని కాకుండా ప్రాక్టికల్గా ఉపయోగపడే విధంగా ట్రైనింగ్ ఇచ్చే విధంగా. అది ఆఫీస్ కూడా చూస్తా ఉంటే చాలా బాగుంది, అమెరికాలో ఉన్నట్టుగా ఉంది ఈరోజు ఆఫీసు. సో తీసుకునే కూడా చాలా తక్కువ దాంతో ఈ ట్రైనింగ్ ఇవ్వాలనుకుంటున్నారు. సో అది మంచి పరిణామం. ఎందుకంటే చాలామంది ట్రైనింగ్ సెంటర్స్లో వెళ్తే ఏ- ఆ ట్రైనింగ్ మీద డబ్బులు వస్తే చాలు అనే విధంగా చేస్తారు. అలా కాకుండా పద్ధతిగా చేస్తున్నారు కాబట్టి వెంకట్కి నా ధన్యవాదాలు. అదేవిధంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నువ్వు యాభై మందితో స్టార్ట్ చేసి ఇది కనీసం ఐదు వందల మందితోటి వెళ్ళి అందరికీ, ఇక్కడ వాళ్ళందరికీ నీకు శక్తి మేరకు నువ్వు ఉద్యోగాలు ఇస్తావని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ ట్రైనింగ్లో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి థియరిటికల్ ట్రైనింగ్, రెండోది ప్రాక్టికల్ ట్రైనింగ్. థియరిటికల్ ట్రైనింగ్ వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. సో ప్రాక్టికల్ ట్రైనింగ్ తనకున్నటువంటి సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ తీసుకొని ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇస్తారు. ఎయిట్ అవర్స్ డైలీ, అంటే కష్టపడటానికి ఇష్టమైన వాళ్ళు మాత్రం ఇక్కడికి వస్తారు. రెండోది, చాలామంది ఇక్కడి నుంచి ఏదో ఇక్కడి నుంచి ముందు అమెరికా వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో వెళ్ళిపోవటం, సబ్జెక్ట్ లేకపోవటం, లేకపోవడంతో ఉద్యోగాలు రాకపోవటం, పార్ట్ టైమ్స్ జాబ్స్ చేసుకోవటం, అక్కడ ఆ పార్ట్ టైం జాబ్స్లోనే గడపడం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇదే తల్లిదండ్రులకి ఏంటంటే, నా దగ్గర కూడా చాలా మంది వస్తూ ఉంటారు, అక్కడ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇక్కడి నుంచి నేను డబ్బులు పంపించాల్సి వస్తుంది అని. ఆ భారం లేకుండా ఇక్కడే వీళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చి ప్రాపర్ జాబ్ ప్లేస్మెంట్ ఉన్నప్పుడు వెళ్తే అందరికీ కూడా బాగుంటుంది అనే మంచి ఉద్దేశంతో వచ్చారు. వీరిని ఇన్స్పిరేషన్గా తీసుకొని డాలస్లో కానీ ఇంకా ఏరియాలో చాలా మంది ఉన్నారు మా ఫ్రెండ్స్. వీళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక రెండు మూడు వందల ట్రైనింగ్ కనుక ప్రాపర్ ట్రైనింగ్ ఇస్తే, మంచి స్కిల్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ట్రైనింగ్ ఇస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అనేది నా ఆశ. దానికి నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు ఇంకొకసారి వెంకట్ గారు. Thank you.